సో ఇప్పుడు ఒక మానసిక వైద్యులు అనగానే ఒక రకమైన సినిమాల్లో కూడా కొంచెం ఎలాగ ఫన్నీగా చూపిస్తుంటారు, లేకపోతే మానసిక రోగుల్ని పిచ్చి వాళ్ళని ముద్రేసేస్తారు.
అవునవును. అవునవును.
సో ప్రతి మానసిక రోగం పిచ్చి కింద అనుకోవాలా?
లేదండి, అంటే అది ఒక 10% ఉంటుంది. అది మన మెంటల్ వ్యాధి, పిచ్చి వ్యాధి అనేది ఒక 10% ఉంటాయి, are less than 10%. ఎక్కువ శాతం మీరు అన్నట్టు ఈ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషను, ఈ స్లీప్ డిస్టర్బెన్స్, నిద్రలేమి ఎక్కువ ఇవే ఉంటాయి.
ఓకే. సో ఈ మందులు వన్స్ వాడటం మొదలు పెట్టారంటే వాటికి అలవాటు పడిపోతారు, ఈ జీవితాంతం వాడుతూనే ఉండాలంటారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది అవాస్తవం అండి. ఇది అంటే ఇవన్నీ మన ప్రజల్లో ఉన్న అపోహలు. అంటే ఇప్పుడు మీరు యాంగ్జైటీ అన్నారు, యాంగ్జైటీకి ఇంటర్నేషనల్గా 6 months duration అనమాట. 6 నెలలు మెడిసిన్స్ వాడి క్రమేపీ తగ్గించుకుని స్టాప్ చేసేస్తాం. అది డిప్రెషన్ అన్నాం, అంటే మానసిక కుంగుబాటు. డిప్రెషన్కి 9 months duration treatment.
okay.
So డిప్రెషన్లో కూడా ఎండోజెనస్ డిప్రెషన్ అంటాం. ఎండోజెనస్ డిప్రెషన్ అంటే ఏంటి? ఎటువంటి ఒత్తిడి లేకపోయినా సరే పేషెంట్కి మానసిక కుంగుబాటు వస్తుంది. సో అది ఎందుకు వస్తుంది? ఇన్బిల్ట్గానే వాళ్ళ మెదడులో ఆ న్యూరోకెమికల్స్ తగిన మోతాదులో తయారవ్వవు. సో ఆ న్యూరోకెమికల్స్ తగిన మోతాదులో తయారవ్వకపోవటం వల్ల ఇన్బిల్ట్గానే అతని బ్రెయిన్కి డిప్రెషన్ వచ్చే అవకాశాలు ఎక్కువ.
అంటే జెనెటిక్ అంటారు?
ఎగ్జాక్ట్లీ, జెనెటిక్గా.
ఓకే.
సో దానివల్ల వాళ్ళు ఎక్కువ దీర్ఘకాలికంగా మందులు వాడుకోవాల్సి వస్తుంది.
ఓకే. అంటే వాళ్ళ తాతలకి, పూర్వ అమ్మమ్మలకి కానీ నాయనమ్మలకి.
అంటే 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 ఉండుండొచ్చు, ఉండుండకపోవచ్చు. ఎక్కువ శాతం పూర్వీకులకు ఉండి ఉంటుంది.
ఓకే.
సో దానివల్ల ఇన్బిల్ట్గానే అతని బ్రెయిన్లో ఈ సెరటోనిన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి.
ఓకే.
సో ఆ సెరటోనిన్ లెవెల్స్ని పెంచడం కోసం దీర్ఘకాలికంగా మందులు వాడాల్సి వస్తుంది. That is called endogenous depression. అది సంవత్సరానికి 1-2 కేసులు కూడా చూడం మేము.
ఓకే. ఓకే.
ఇప్పుడు యాంగ్జైటీ అంటే కొంతమందికి యాంగ్షియస్ అవాయిడెంట్ పర్సనాలిటీ ఉంటుంది. అంటే స్వతహాగా చిన్నప్పటి నుంచి ప్రతి చిన్న విషయానికి ఆందోళనకి గురయ్యే లక్షణాలు ఉంటాయి.
ఓకే.
అంటే ఎగ్జామ్ అన్నా సరే టెన్షను, లేకపోతే స్కూల్కి వెళ్ళాలన్న టెన్షను, ఏదన్నా కొత్త వ్యక్తులను కలవాలన్న టెన్షను, కొత్త ప్లేస్కి వెళ్ళాలన్న టెన్షను. సో ఇన్బిల్ట్ కానీ చిన్న చిన్న వాటికి ఆందోళన చెందే మనస్తత్వం ఉంటుంది. వాళ్ళకు కూడా కొంచెం దీర్ఘకాలికంగా మనం మెడిసిన్స్, కౌన్సిలింగ్, relaxation exercise ఇవ్వాల్సిన అవకాశం ఉంటుంది అన్నమాట.
ఓకే. ఈ ఓసిడి అని చెప్పేసి ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయిన పదం, సినిమాలు కూడా వచ్చాయి, హీరోకి కానీ హీరోయిన్ కానీ ఇలాంటి ఉంటాం. సో దీనికి చాదస్తానికి లింక్ ఏంటి ఏమన్నా ఉందా?
అంటే ఓసిడి మన English or medical terminology obsessive compulsive disorder అంటాం. మనం తెలుగులో వాడుకగా చాదస్తం జబ్బు అంటాం. సో చాలామందికి ఓసిడి అంటే కొన్నే తెలుసు. ఓసిడిలో కొన్ని వేల కాంపోనెంట్స్ ఉంటాయి. చాలామందికి ఏం తెలుసు, నీళ్ళు ఎక్కువ వాడతారు, ఎక్కువ కడుగుతూ ఉంటారు, అతి శుభ్రం, ఏ వస్తువు ఏ ప్లేస్లో ఉండాలో ఆ ప్లేస్లోనే ఉండాలి, ఆ ప్లేస్ మారిస్తే తట్టుకోలేరు.
కడిగిందే ఉంటారు, కడుగుతూనే ఉంటారు.
సో ఇలా జబ్బులు అంటే ఎవరైనా తుమ్మిన జబ్బు వచ్చేస్తుందేమో, దుమ్మున్న జబ్బు వచ్చేస్తుందేమో అని ఈ కొన్ని కాంపోనెంట్సే తెలుసు. బట్ కొన్ని వేల కాంపోనెంట్స్ ఉంటాయి ఓసిడిలో.
ఓకే.
వాళ్ళు అసలు విపరీతమైన మానసిక స్ట్రెస్కి లోనవుతూ ఉంటారు. ఓసిడి అనేది వర్స్ట్ డిసీజ్, మానసిక జబ్బుల్లోనే మొండి జబ్బు.
ఓకే. డిప్రెషన్ కన్నా వరస్ట్ అన్నమాట.
అసలు మీరు అంటున్నారు కదా పిచ్చి, అంతకన్నా చాలా మొండి జబ్బు ఇది.
ఓకే. సో వాళ్ళతో పాటు చుట్టుపక్కల వాళ్ళు కూడా బాధపడతారు.
అంటే వాళ్ళు నరకయాతన పడతా ఉంటారు. అంటే చూసే వాళ్ళకి ఈ కాలు చేయి బాగానే ఉంది కదా, మూడు పూటలు తింటున్నాడు కదా అంటారు. ఓసిడి అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పాలంటే, మనం ఒక న్యూస్ ఛానల్ చూస్తున్నాం అనుకోండి, కింద స్క్రోలింగ్ వెళ్తూ ఉంటుంది.
ఓకే.
అట్లా మనతో మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళ మైండ్లో వెనకాల ఆ ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళిపోతూ ఉంటాయి, పరిగెత్తుతూనే ఉంటాయి.
పరిగెత్తుతూనే ఉంటాయి ఇంకా నానా రకాల ఆలోచనలు. ఓకే.
సో దానివల్ల ఏంటంటే దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, ఏ పని చేయలేరు, ఆహారం కూడా తృప్తిగా తినలేరు. సో ఏదో ఒకటి ఇన్బిల్ట్గా ఆలోచనలు రన్ అవుతూనే ఉంటాయి.
ఓకే.
ఇవి కాకుండా చాలామందికి ప్రాణ స్నేహితులు కూడా చెప్పుకోలేని ఆలోచనలు వస్తూ ఉంటాయి, తల్లిదండ్రులు చెప్పుకోలేని ఆలోచనలు వస్తూ ఉంటాయి, తోబుట్టువులకు కూడా చెప్పుకోలేని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఉదాహరణకి దేవుడి మీద చెడు ఆలోచనలు వస్తాయి, దానివల్ల దేవుడిని చూడలేరు, దేవుడి మాట వినలేరు. అయితే తల్లిదండ్రుల మీద చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి, అయితే చిన్నపిల్లల మీద చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో అది ఎవరికన్నా ఫ్రెండ్కి చెప్పినా సరే ఏంటి ఇటు నీచుడు, ఎట్లాంటి చండాలపు ఆలోచనలు వస్తున్నాయి అని ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు. ఇటు డాక్టర్కి చెప్పాలని డాక్టర్ నవ్వుతాడేమో, వీడికంటే ఎంత చెడు ఆలోచనలు వస్తున్నాయని హేళన చేస్తారేమోనని ఎవరికి చెప్పుకోలేక నరకయాతన పడుతూ ఉంటారు అనమాట. వీడికి అంటే సివియర్ ఓసిడి ఉన్నప్పుడు మనం మెడికేషన్తో ఒక 50% 60% కంట్రోల్ చేయగలం. మిగతా 50% కేవలం కౌన్సిలింగ్ ద్వారానే మనం కంట్రోల్ చేయగలం. అంటే మెడిసిన్స్ వాడాలి, దాన్ని ఫార్మకోథెరపీ అంటాం, కౌన్సిలింగ్, సైకోథెరపీ రెండూ కలిపి చేస్తేనే మనం 100% సక్సెస్ఫుల్ అవ్వగలం.